పది సంవత్సరాల నుంచి వైసీపీ వాళ్ళు అంటున్నట్టు ఎవర్రా పవన్ కళ్యాణ్ వార్డు మెంబర్ కింద కూడా గెలవడు, వార్డు మెంబర్ కూడా కాదు అంటారు. అవునరా, ఒక ఎంపీ కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, ఒక జెడ్పీటీసీ కాదు, ఒక ఎంపీటీసీ కూడా కాదు, కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాదు.
నన్ను అర్థం చేసుకోవడం చాలా కష్టం ఉంటుంది. ఈ వ్యక్తిని నమ్మచ్చా అనిపిస్తుంది. నేను ఎందుకంటే నేను ఎవరిని నమ్మాలని నేను కోరుకోను.
కానీ ముప్పై సంవత్సరాలు నేనే అధికారంలో ఉండి ప్రజల్ని పీడించి పిప్పి చేస్తా అన్న ఒక వ్యక్తిని, ఒక నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న ఒక పార్టీని చిత్తు చిత్తు కింద ఓడించి ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి తరిమి కొడుతున్నాడు చూడు.
నేను పని చేసుకుని వెళ్ళిపోతాను. నమ్మిన వాళ్ళు నమ్ముతారు, మార్పుని తీసుకొస్తాను.
రెండు వేల ఇరవై నాలుగు ఈ జూన్ నాలుగు తర్వాత ఏపీ నుంచి వైసీపీని చిత్తు చిత్తు కింద ఓడించి తరిమి తరిమి కొడుతున్నాడు. అతనే పవన్ కళ్యాణ్. పదహారు నెలలు జైలు చెప్పకూడదు తిని గడిపిన వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ అంటే, ఒక నిజాయితీ పరుడు. అది నిజాయితీ వెనకాల ఉన్న పవర్ అంటే. పది సంవత్సరాల నుంచి వైసీపీ వాళ్ళు అంటున్నట్టు ఎవర్రా పవన్ కళ్యాణ్ వార్డు మెంబర్ కింద కూడా గెలవడు, వార్డు మెంబర్ కూడా కాదు అంటారు. అవునరా, ఒక ఎంపీ కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, ఒక జెడ్పీటీసీ కాదు, ఒక ఎంపీటీసీ కూడా కాదు, కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాదు. కానీ ముప్పై సంవత్సరాలు నేనే అధికారంలో ఉండి ప్రజల్ని పీడించి పిప్పి చేస్తా అన్న ఒక వ్యక్తిని, ఒక నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న ఒక పార్టీని చిత్తు చిత్తు కింద ఓడించి ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి తరిమి కొడుతున్నాడు చూడు. ఓటు చీలనివ్వను అనే ఒక అస్త్రంతో, ఒక వ్యూహంతో, ఒక తెలివితేటలతోటి ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని పేద ప్రజలకి సాయం చేస్తూ, పేద ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజలను మార్చి ప్రజలకి మీరు ఏం కోల్పోతున్నారు, ఎలాంటి వ్యక్తిని ఎన్నుకున్నారు, ఎలాంటి దుర్మార్గుడు ఇక్కడ ఉన్నాడు మన అధికారంలోని ప్రజలకి కనువిప్పు కలిగించి ఈ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఈ జూన్ నాలుగు తర్వాత ఏపీ నుంచి వైసీపీని చిత్తు చిత్తు కింద ఓడించి తరిమి తరిమి కొడుతున్నాడు. అతనే పవన్ కళ్యాణ్. ఒక వార్డు మెంబర్ కూడా కాదు. మీరు అన్నది నిజమే, అతని పవర్ అలాంటిది అనమాట. నీతి నిజాయితీగా ఉంటే అలా ఉంటుంది పవర్ అనేది. వైఎస్ జగన్ లేక నలభై తొమ్మిది వేల కోట్లు, లక్ష కోట్లు అవినీతి అక్రమాలు చేసి పదహారు నెలలు జైలు చెప్పకూడదు తిని గడిపిన వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ అంటే, ఒక నిజాయితీ పరుడు. అది నిజాయితీ వెనకాల ఉన్న పవర్ అంటే. జై హింద్.
I'll come back to U S, but not like this. In the most powerful position, you will come back to U S.
మీరు కారులో వెళ్ళనివ్వరు, కారు బయటికి రానివ్వరు. నేను కారు మీద ఎక్కి కూర్చుంటా, ఎవరు వస్తే ప్రశ్న నేను.